ముందుగా సభను ఉద్దేశించి మన నాయకులు నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడవలసి అధ్యక్ష రాష్ట్రంలో రాష్ట్రంలో కాదు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత సీనియర్ శాసనసభ్యులు మీరు ఒకరు బీసీ నేతగా గుర్తింపు ఉన్న మిమ్మల్ని నేడు శాసనసభ అధ్యక్ష పదవులు చూడడం చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష మిమ్మల్ని సభలో ఇక్కడ చూసాం ఈరోజు అధ్యక్ష స్థానంలో చూస్తున్నాం చాలా ఆనందంతో చాలా గర్వపడుతున్నాం అందరి ఆమోదంతో పదారవ శాసనసభకు స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నికైన మీకు నా హృదయపూర్వక అభినందనలు శుభాకాంక్షలు ఈరోజు ఇక్కడ చాలామంది కొత్త శాసనసభ్యులు వచ్చారు ఒకసారి అయ్యన్న పాత్రుడు గారి జీవితాన్ని కూడా ఆలోచించుకోవాల్సిన మీరందరినీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మనందరు మారిగానే ఆయన కూడా ఒక అంబుల్ కుటుంబంలో పంతొమ్మిది వందల యాభై ఏడు సెప్టెంబర్ నాలుగో తారీఖున ఉత్తరాంధ్రలో నర్సీపట్నలో జన్మించారు తల్లిదండ్రులు చింతకాయల వరహాల దొర చెల్లయమ్మ గారు యువత రాజకీయాల్లోకి రావాలని ఆ రోజు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన మొదట్లో పిలిపిస్తే ఇరవై ఐదు సంవత్సరాల వయసుండే సమయంలో రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి పాత్రుడు గారు అక్కడి నుంచి ఏడు సార్లు ఎమ్మెల్యే అయ్యారు ఒకసారి ఎంపీ అయ్యారు ఎమ్మెల్యేగా ఎంపీగా మంత్రిగా తెలుగు రాష్ట్రాల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేయగలిగారు ఏ పదవి ఇచ్చినా ఆ పదవికి వన్నె తీసుకొచ్చిన వ్యక్తి పాత్రుడు గారు వారి కుటుంబం కూడా మనం ఆలోచిస్తే కొంతమంది ఫస్ట్ జనరేషన్లో రాజకీయాల్లోకి వస్తారు అయ్యన పాత్ర గారిని చూస్తే ఆరు దశాబ్దాలు రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం పంతొమ్మిది వందల అరవై రెండులో ఈరోజు ఉండే ఎమ్మెల్యేలు అందరినీ గుర్తున్నా మనందరిపైన ఒక పవిత్రమైన ఉన్నతమైన బాధ్యతని తెలుసుకో అవసరం ఉంది చట్టసభల్లో సభ్యుల ప్రవర్తన వ్యాఖ్యలు చర్చలు మనం ఏదో ఇక్కడ అపోజిషన్ ఉంటే అపోజిషన్కే జవాబుదారితనం వాళ్ళ మీద మాట్లాడాలనే ఆలోచన కాకుండా మనం మాట్లాడే విషయాలు రాష్ట్రం మొత్తం ప్రజలంతా వాచ్ చేస్తూ ఉంటారు మీ నియోజకవర్గంలో ఉండే ప్రజానీకం వాచ్ చేస్తారు రాష్ట్రం అంతా వాచ్ చేస్తారు ఒక శాసనసభడుగా సభ్యుడిగా మీరు సమర్థవంతంగా పనిచేస్తే ఎక్కడ లేని గౌరవం వస్తుంది దానికి మనందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది అయితే ఓసారి బాధేస్తుంది గడిచిన ఐదు సంవత్సరాలు శాసనసభ అంటే చాలా భిన్నంగా నడిచింది ఎంతో పవిత్రమైన శాసనసభను గత ప్రభుత్వం ఒక వికృతమైన పోకడలు నీచ రాజకీయాలు వ్యక్తిత్వ హననానికి ఒక వేదికగా చేశారు ఇదే అసెంబ్లీలో దూషణలు బూతులు విక్కరింతలు కక్ష సాధింపులు మైకు లేకుండా పోవడం ఒకటి కాదు చాలా సమస్యలు వచ్చాయి అదే సమయంలో ఫస్ట్ టైం వచ్చిన ఎమ్మెల్యే బాధ్యతారహిత్యంగా ఆరేడు సార్లు గెలిచిన ఎమ్మెల్యేని విక్కరించడం బూతులు తిట్టడం చాలా వల్గరగా ప్రవర్తించే పరిస్థితికి వచ్చారు ఆ రోజు ప్రభుత్వం యొక్క వైఫల్యాల్ని క్వశ్చన్ చేస్తే వాళ్ళపైన సభలోనే దాడి చేయడం నీచంగా మాట్లాడడం వాళ్ళ మనోభవాలు దెబ్బతీయడం ఇవన్నీ చేసే పరిస్థితికి వచ్చారు ఇక్కే నాయకులు నేను చూశాను ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు మంది గెలిచాం జనసేన లేరు బీజేపీ లేరు కానీ ఆ ఇరవై మూడు మందిని గెలిచినాక ఇదే అసెంబ్లీకి వస్తే వాళ్ళు ప్రవర్తించిన తీరు మీరు చూస్తే చాలా బాధాకరంగా ఆ రోజు పనిచేసే పరిస్థితికి వచ్చారు రోజు ఒక్క విషయం మీరు చూస్తే నేను కూడా ఇదే హౌస్లో చాలా బాధపడిన సందర్భం మెంబర్స్ అందరం ఉన్నాం నన్ను గురించి నా కుటుంబాన్ని గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే కనీసం యాక్షన్ తీసుకోవడానికి నాకు మైక్ అని అడిగాను మేము నిరసన తెలియజేసి వెళతామని మైక్ అడిగితే మైక్ ఇవ్వలేదు ఇవ్వకుండా మీరు చూస్తే మామూలు సంఘటన కాదు ఆ రోజు నేను ఒక మాట చెప్పాను ఇది గౌరవ సభ కాదు మీరు నాకు మైక్ కూడా ఇవ్వడం లేదు మైక్ ఇవ్వకపోయినా నేను స్టేట్మెంట్ ఇవ్వాలి కాబట్టి ఇచ్చి రికార్డు కోసం అని చెప్పి గట్టిగా లేచి ఇదే సీట్లో కూర్చొని ఆ రోజు నేను చెప్పింది అదే వర్డ్స్ మీకు రిపీట్ చేస్తున్నాను నేను స్టేట్మెంట్ ఇవ్వాలనుకున్నా మీరు మైక్ ఇవ్వకుండా చేశారు అయినా నాకు బాధ లేదు మళ్ళీ చెప్తున్నా ముఖ్యమంత్రిగానే ఈ హౌస్కు వస్తాను తప్ప అదర్వైజ్ రాజకీయాలు ఇది ఒక కౌరవ సభ గౌరవ సభ కాదు ఎలాంటి కౌరవ సభలో నేనుండనని మరొక్కసారి చెప్తూ మీకు నమస్కారం ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్న నా అవమానం మీరు అందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించాలని కోరుతూ ఈ సభ నుంచి వాకౌట్ చేస్తున్నానని చెప్పి వాకౌట్ చేసి బయట ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే నా జీవితంలో ఇది తొమ్మిదవసారి నేను ఇవ్వాలి ఈ రాష్ట్రంలో తెలుగు జాతిలో నాకు వచ్చిన అవకాశాలు ఏ నాయకుడికి రాలేదు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాను ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాను పదహైదు సంవత్సరాల పొజిషన్ పార్టీ లీడర్గా పనిచేశాను కానీ తిరుపతిలో నా పైన దాడి జరిగింది ఇరవై నాలుగు క్లేమ్ మైండ్స్ నా మీద బ్లాస్ట్ చేశాను ఆ రోజు కూడా నా కళ్ళలో నీడు రాలేదు మొట్టమొదటిసారిగా ఇలాంటి సంబంధం లేని నా సన్ సతీమణి పైన ఆరోపణలు చేశారు ఆ ఒక్కరిపైన కాదు ఈ రాష్ట్రంలో ఆడపడుతులందరిపై గౌరవంగా బ్రతికే ఆడబిడ్డలందరినీ అవమానం చేయడం సోషల్ మీడియాలో పెట్టడం క్యారెక్టర్ అసేషన్ చేయడం ఇలాంటి చాలా సంఘటనలు జరిగాయి దానికి పరాకాష్టగా మరో శాసనసభ్యులు కానీ కొంతమంది అయితే భవానీ శాసన సభలో సభ్యురాలుగా ఉండి ఎన్నో పోస్టింగ్స్ పెట్టే పరిస్థితికి వచ్చారు అలాంటి సంఘటనలు చూసిన తర్వాత ఫస్ట్ టైం నా జీవితంలో ఆడబిడ్డల కోసం ఇలాంటి హననాన్ని చేశారని బాధపడుతూ తడి పెట్టాను ఆ రోజే అనుకున్నా ఇలాంటి పార్టీ ఈ రాష్ట్రానికి అరిష్టం ఇలాంటి వ్యక్తిత్వం ఉండకూడదు మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గౌరవ సభ చేసి హోందాగా నడిపించే వరకు నేను పనిచేస్తానని చెప్పి ఒక శపథం చేశాను ఆ శపథం ప్రకారమే ప్రజలు గెలిపించారు వచ్చాను ఈరోజు రెండు సంవత్సరాల తర్వాత ఆ రోజు నేను వెళ్ళింది రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిదో తర్వాత తారీఖున వెళ్ళాను నిన్న మీ అందరి ఆఫీసులతో ప్రజలందరి యొక్క ఆమోదంతో ఈ సభలోకి ఎంటర్ అయ్యాం నాకు జరిగిన అవమానం కానీ ఆడబిడ్డలకు జరిగిన అవమానం కానీ భవిష్యత్తులో ఎవరికీ జరగకుండా కాపాడే బాధ్యత ఈ అసెంబ్లీ తీసుకోవాలని అందరినీ నా గౌరవాన్ని కాపాడిన ప్రజానీకానికి మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అభినందనలు నా జీవితాంతం రుణపడుంట మళ్ళీ నాకు జన్మని అంటే తెలుగువాడుగా పుట్టాలని తెలుగు గడ్డ రుణం తీసుకోవాలని ఆకాంక్ష తప్పకుండా ఇచ్చేస్తాను మొన్న మీరు ఒక్కసారి చూస్తే ఎన్నికల్లో ఎక్కుండే శాసనసభ్యులందరికీ అనుభవం ఉంటుంది ఎక్కడో అమెరికాలో ఉండే వ్యక్తులు ఐదు లక్షలు పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఓటొచ్చి ఓటేయడం నెలారు నిన్ను పనిచేసే పరిస్థితికి వచ్చాను వేరే రాష్ట్రాల్లో ఉండే ప్రతి ఒక్కరూ ఇది నా బాధ్యత అనే ఉద్దేశంతో అందరూ వచ్చి ఒట్లేసే పరిస్థితులు వచ్చారు కొన్ని సంఘటనలు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది హైదరాబాద్ నుంచి ఎన్నికల ముందు రోజున యాభై ఐదు ట్రైన్లు వేసారు యాభై ఐదు ట్రైన్లో ఫుట్ పాతులపై నిలబడుకొని వచ్చారు ఏసీలో ఫుల్గా మామూలుగా ఏసీ అంటే ఒక ప్రెషర్ ఉంటుంది ఎక్కువ మంది ఉంటే గాలాడు అయినా కూడా లెక్క పెట్టుకోకుండా వచ్చారు వీళ్ళందరినీ మనం పిలిస్తే రాలా మనం ఆర్గనైజ్ చేస్తే రాల కానీ ప్రజలు గెలవాలి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని పిలిపిచ్చాం ఎన్డిఏ పవన్ కళ్యాణ్ గారు బీజేపీ తెలుగుదేశం ముగ్గురం కలిసి దాన్ని స్ప దాంతో స్పందించి పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరూ మా బాధితను వచ్చారు అదే మరిగా పేదవా భోజనం తెచ్చుకొని బస్సుల్లో వచ్చి ఓటేసి మళ్ళీ వెళ్ళారు అంటే అంత అభిమానం చూపించారు వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఈ సభపైన ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా ఆ బాధ్యతని మన కళ్ళ ముందు ఎప్పుడూ కనపడవలసిన అవసరం ఉంది ఈరోజు రాష్ట్రం మీరందరూ కలిసి ఒక మంచి వ్యక్తిని రాజకీయాల్లో గౌరవాన్ని కాపాడే వ్యక్తిని పార్టీని నమ్ముకున్న వ్యక్తిని మీరు ఎన్నుకున్నారు ఈరోజు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడికి వచ్చినప్పుడు అవతల పార్టీ వాళ్ళు మనం ఎగటాడు చేయాల్సిన అవసరం లేదు ప్రజల పనిష్మెంట్ ఇచ్చారు ఇదే హౌస్లో నేను చూశాను ఇరవై మూడు సీట్లు మాకు వచ్చాయి మేము బాధపడ్డాము కానీ ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలనే ఉద్దేశంతో ప్రజాస్వామియుతంగా పనిచేశాం ఇరవై మూడో తారీఖు ఎన్నికల రిజల్ట్స్ వస్తే దాన్ని వక్రీకరించి ఇరవై మూడో తారీఖున దేవుడు రాసిన స్క్రిప్ట్ ఇది మీకు ఇరవై మూడు సీట్లు వచ్చాయని మాట్లాడారు ఇప్పుడు నేను అడుగుతున్నాను కూటమికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి ఒకటి ఆరు నాలుగు కూడుకుంటే పదకొండు వస్తుంది రాష్ట్రంలో దగ్గర దగ్గర పదహారు వందల ముప్పై ఒక్క రోజులు అమరావతి రైతాంగం ఆడబిడ్డలు ఉద్యమం చేశారు ఆ నాలుగు నెంబర్లు కలుపుకుంటే ఒకటి ఆరు మూడు ఒకటి కలుపుకుంటే పదకొండు వస్తుంది అంటే ఇది కూడా భగవంతుడి స్క్రిప్ట్ అయినా కూడా నేను మాట్లాడడం లేదు నేను కామెంట్ చేయడం లేదు ఈరోజు ఉంటే వాళ్ళకు కూడా అర్థమయ్యేది వాళ్ళు ఉండకుండా పోవడం అనేది వాళ్ళ పెరిగితనం తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అయితే నేను ఇక్కడ సభ్యులను కూడా మిమ్మల్ని కోరుతున్నా మనం ప్రజా సమస్యల పైన దృష్టి పెట్టాలి తప్ప వీళ్ళ మీద కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా తాకనీయం అని పెద్ద పెద్ద డైలాగులు చెప్పారు ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేసి ఇరవై ఒక్క సీట్లు గెలిపించిన వైనాటి నూట డెబ్బై ఐదు అని చెప్పి పదకొండు కూడా తెచ్చుకోలేని నాయకత్వం అంటే ఏ విధంగా మాట్లాడారు అనేదానికి ఇది ఒక ఉదాహరణ ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు నేను కూడా నాను బయట చాలామంది అభినందించారు ఎక్కడ తగ్గాలో తగ్గడం ఎక్కడ గెలవాలనో గెలవడం నేర్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది రాజకీయాల్లో సుదీర్ఘమైన రాజకీయాలను ఉన్నాం మొత్తం కలిసి పదహారో సభ మీ అందరికంటే సీనియర్ మోస్ట్ నేను ఎనిమిది ప్లస్ ఒకటి తొమ్మిదోసారి అంటే పదహారు సభల్లో పదహారో సభ తొమ్మిది సభల్లో ఉన్నాను అంటే అన్ని సభలను చూశాను నా జీవితంలో ఎప్పుడూ చూడని సభ మొన్న జరిగిన సభ పదైదవ శాసనసభ కానీ ఇప్పుడు నేను కోరుకునేది మీ దగ్గర నుంచి అది ఒక చెడు సభ కింద ఒక కౌరవ సభ కింద మనం భావించాం కానీ అత్యున్నతమైన సభగా పదారో శాసనసభని నిర్వహించే బాధ్యత మనం గౌరవప్రదంగా నిర్వహించాలి అదే సమయంలో ఇక్కడుండే ప్రతిపక్షాన్ని దృష్టిలో పెట్టుకొని కాదు ఇరవై నాలుగు గంటలు మనం ప్రజా ప్రజలతో ఉండాలి ప్రజాప్రభుత్వంగా ప్రజలకు జవాబుదారితరంగా ఉండాల్సిందని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను